ఒకానొక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టుమీద రకరకాల పక్షులు నివాసం ఏర్పర్చుకుని ఎప్పుడూ పోట్లాడుకోకుండా కలసిమెలసి హాయిగా ఉండేవి. ఒకరోజు ఆ చెట్టు దగ్గరికి ఒక కోతి వచ్చింది. అనుకోని అతిథి రావడంతో సంతోషించిన చిలుకలు, పావురాలు, మిగిలిన పక్షులన్నీ జామపళ్ళు, పాలపళ్ళు, రకరకాల పండ్లను తెచ్చి ఇచ్చి సత్కరించాయి. ఆ ఇచ్చి సత్కరించాయి. ఆ పళ్ళన్నింటినీ సుష్టుగా భోంచేసిన కోతిబావకు ఆ పళ్ల రుచి చాలా బాగా నచ్చేసింది. ఎంచక్కా ఇక్కడే ఉంటే కష్టపడకుండానే రోజూ ఇలా రకరకాల పళ్ళు తినొచ్చు అని మనసులో అనుకుంది. మీరంతా నాకు బాగా నచ్చేశారని, ఇకపై మీతోనే ఉంటానని నమ్మబలికింది. పగలంతా పక్షులు కష్టపడి పళ్లను తెచ్చి ఇస్తే తినేసి సోమరిపోతులాగా హాయిగా ఆ చెట్టుపైనే కాలక్షేపం చేస్తూ ఉంటుంది కోతిబావ. కాలం అలా గడుస్తూ ఉంటుంది. ఏ రోజుకారోజు హాయిగా కాలం గడిపేస్తున్న కోతి వాలకం ఓ ముసలి పక్షికి ఓ ముసలి పక్షికి అర్థమైపోయింది. మిగతా పక్షులన్నీ కూడా రోజూ పళ్ళు తెచ్చి కోతికి ఇస్తూ విసిగిపోయి ఉన్నాయి. దీంతో పక్షులన్నీ కలసి సమావేశమై కోతిని ఎలాగైనా సరే అక్కడ్నించి వెళ్ళగొట్టాలని నిర్ణయానికి వచ్చాయి. ఉపాయం కోసం ముసలి పక్షి దగ్గరికి వెళ్ళి అభ్యర్థించాయి. ఆ పక్షి ఒక ఉపాయం చెప్పగా అన్నింటికీ నచ్చడంతో వెంటనే రంగంలోకి దిగపోయాయి. తరువాతి రోజు పావురం కొంచెం తేనె తెచ్చి కోతికి ఇచ్చింది. తేనె రుచి చూసిన కోతికి చెప్పలే తెచ్చి కోతికి ఇచ్చింది. తేనె రుచి చూసిన కోతికి చెప్పలేనంత ఆనందం కలిగింది. చాలా బాగుందంటూ తినడం మొదలెట్టింది. అలా నాలుగు రోజులు గడిచింది. ఒకరోజు పావురం ఎంతసేపటికి రాకపోవడంతో తేనె కోసం ఎదురుచూస్తోన్న కోతి పిచ్చెక్కినట్లుగా ఉంటుంది. ఇంకా లాభం లేదు, పావురం వచ్చేలా లేదుగాని తానే వెళ్ళి తేనె తాగ రావాలి అనుకుని తేనెపట్టు ఉండే చెట్టుపైకి వెళ్ళింది. అంతకుముందు ఎప్పుడూ కూడా తేనెపట్టుని చూడని కోతి తేనెపట్టున్న కొమ్మని చూసి పట్టుకుని గట్టిగా ఊపింది. అం చూడని కోతి తేనెపట్టున్న కొమ్మని చూసి పట్టుకుని గట్టిగా ఊపింది. అంతే, ఒక్కసారిగా తేనెటీగలన్నీ కోతిబావను చుట్టుముట్టి కసితీరా కుట్టేశాయి. దీంతో తప్పించుకోవడానికి ఎక్కడెక్కడికో పరుగెత్తి చివరికి అడవిలోకి పారిపోయింది. మళ్ళీ ఎప్పుడూ కూడా ఆ మర్రిచెట్టువైపు కన్నెత్తి చూడలేదు కోతిబావ. సోమరితనంతో ఉన్న కోతిబావకు తేనెటీగలతో పక్షులన్నీ ఎలా సోమరితనంతో ఉన్న కోతిబావకు తేనెటీగలతో పక్షులన్నీ ఎలా పెళ్లి చేయించి వెళ్ళగొట్టాయో.